హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు ఉగాది స్పెషల్గా మడత కాజా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనమేమి షాపులకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా మడత కాజా తయారు చేసుకోవటానికి కావలసినవి చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. దీనికి మైదా పిండి అయితేనే బాగుంటుంది. ఒక కప్పు మైదా పిండి, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. స్వీట్స్ ఎప్పుడు చేసుకున్నా కూడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకుందాం. కొద్దిగా అయితే సరిపోతుంది బేకింగ్ పౌడరు. ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడరు, అలాగే పావు కప్పు నెయ్యి. ఒక కప్పు మైదా పిండికి పావు కప్పు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు, బేకింగ్ పౌడర్ని పిండిలో బాగా కలుపుకొని తర్వాత పావు కప్పు నెయ్యి వేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసేట్లుగా కలుపుకుందాం నెయ్యి అంతటిని. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా గట్టిగా ముద్దలాగా కలుపుకుందాం. చూశారు కదా, పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని మూత పెట్టి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇరవై నిమిషాలు అయిపోయింది. పిండి బాగా నానిపోయింది. ఒకసారి పిండిని కలుపుకుందాం మళ్ళీ. తర్వాత ఇప్పుడు కలుపుకున్న పిండి అంతటిని ఒక చపాతీలాగా రుద్దుకోవాలి. దానికోసం పొడి మైదా పిండిని చల్లుకోవాలి. చాలా పలుచగా రుద్దుకోవాలి. కలుపుకున్న పిండి అంతటిని ఒకేసారి ఈ విధంగా కొద్దిగా చేత్తో ముందుగా ఒత్తుకొని తర్వాత చపాతీ కర్రతో పలుచగా రుద్దుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రుద్దుకోవాలి. మధ్య మధ్యలో పొడి పిండి వేసుకుంటూ పలుచగా రుద్దుకుందాం. ఇది చపాతీ పీట మీద రుద్దుకోవటానికి పీట సరిపోదు కాబట్టి ఈ విధంగా ప్లేస్ బాగున్న దగ్గర రుద్దుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా పలుచగా రుద్దుకోవాలి పిండి అంతటిని. తర్వాత దానిపైన కొద్దిగా మైదా పిండి, పొడి పిండిని రాసుకుందాం. తర్వాత సన్నగా రోల్ చేసుకుంటూ ఉండాలి. చూశారు కదా, సన్నగా ఒక్కొక్క లేయరు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పొడి మైదా పిండిని చల్లుకుంటూ ఉండాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఫోల్డ్ చేసిన ప్రతిసారి పిండిని చల్లుకుంటూ ఉండాలి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు అవి బాగా వేగవు. చూశారు కదా, ఈ విధంగా రోల్ చేసిన ప్రతిసారి పిండిని వేసుకుంటూ పిండి రుద్దుకున్న చపాతీ అంతటిని ఈ విధంగా రోల్ లాగా చేసుకొని తర్వాత లాస్ట్లో కొద్దిగా వాటర్ని రాసుకొని అంటించుకుందాం, అంచులు ఊడిపోకుండా. చూశారు కదా, ఈ విధంగా వాటర్ రాసుకొని అంచులు ఊడిపోకుండా గట్టిగా రోల్ చేసుకోవాలి. గట్టిగా నొక్కుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవాలి అంతటిని. తర్వాత అంచులు కట్ చేసి తీసేసి మనకు కావలసిన సైజులో కాజాలను కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు వేగుతాయి ఒకే రకంగా, చూడటానికి కూడా బాగుంటాయి కదా. ఈ విధంగా పీసెస్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో కొద్దిగా పైన నొక్కుకుంటే సరిపోతుంది, లేదా చపాతీ కర్రతో అయినా ఒకసారి ఎక్కువ ప్రెస్ చేయకుండా రుద్దినా సరిపోతుంది. నేను కొంచెమే కాబట్టి ఈ విధంగా చేత్తోటే నొక్కుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్క మడత కాజాని ఇట్లా చేత్తో నొక్కుకొని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చూశారు కదా, అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకుందాం. ఆ పంచదార ఆర్గానిక్ పంచదార అండి. తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గరిటెతో తిప్పుకుంటూ పంచదారను కరిగించుకుందాం. చూశారు కదా, ఈ విధంగా గరిటెతో తిప్పుకుంటూ పంచదారను కరిగించుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలి. కలర్ కొద్దిగా అలా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పంచదార. చూశారు కదా, గరిటెతో తిప్పుకుంటూ పాకాన్ని రెడీ చేసుకుందాం.
ఇప్పుడు కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకొని కలుపుకుందాం. పంచదార బాగా కరిగింది. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పాకాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు పాకం కొద్దిగా దగ్గరగా అయింది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాం. చూశారు కదా, ఈ విధంగా రెండు వేళ్ల మధ్యన ఇలా పాకాన్ని తీసుకొని అంటే తీగలాగా వస్తే పాకం వచ్చినట్లే. తీగ పాకం అయితే సరిపోతుంది. తర్వాత పంచదార గట్టిగా అవ్వకుండా, పంచదార క్రిస్టల్ క్రిస్టల్గా అవ్వకుండా ఉండటం కోసం కొద్దిగా ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. నిమ్మరసం వేసుకోవటం వల్ల పంచదార పాకం గట్టి పడకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మడత కాజాలను ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. తర్వాత ఈ మడత కాజాలు ఆయిల్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి కాజాలన్నింటినీ ఆయిల్లో వేసుకోవాలి. గెరిటతో ఏమీ కదపకుండా ఊరికే అలా ప్యాన్ని కదుపుతూ ఉంటే వాటంతట అవే పైకి వస్తాయి. అప్పటిదాకా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉంచుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా వచ్చి గరిటెతోటి రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఒకసారి పైకి వచ్చినాక ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. వాటిని గరిటెలోకి తీసుకొని ముందుగా తయారు చేసుకున్న పాకంలో వేసుకుందాం. చూశారు కదా, చాలా బాగా వేగాయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఈ విధంగా పంచదార పాకంలో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. కాజాలన్నీ పాకాన్ని బాగా పీల్చుకుంటాయి ఐదు నిమిషాల సేపు ఉంచుకుంటే. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే మడత కాజాలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.